No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ తూర్పు భీమవరం మెట్టవాటానికి సంబంధించిన రెండు పుంజులు, అలాగే పెరువియన్ క్రాసు రిచ్ వాటం కలిగిన ఒక పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు పుంజులు కూడా బ్రీడింగ్ క్వాలిటీకి చాలా బాగా యూజ్ అవుతాయి. ఖచ్చితంగా వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీటికి సంబంధించిన కాస్ట్లు కూడా ఖచ్చితంగా రీజనబుల్ కాస్ట్లు అని చెప్పుకోవచ్చు. 4900, 5900, 6600 ఇలా ఉంటాయి కాస్ట్లు. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే గరుడ మైల ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి గరుడ మైల, తూర్పు మెట్టవాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు పైనే ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 14 నెలలు. కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి 5900 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. గరుడ మైల కాస్ట్ వచ్చేసి 5900. అలాగే రెండో కోడి వచ్చేసి తూర్పు మెట్టవాటానికి సంబంధించిన full double body heavy bone power కలిగిన రసంగి మైల ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రసంగి మైల. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని వివరించారు. దీని యొక్క ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 13 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే సంవత్సరం ఒక్క నెల దీని యొక్క వయసుగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా వేగంగా ఉంటుందని బ్రదర్ మనతో వివరించారు. దీని కాస్ట్ వచ్చేసి 4900 ఫ్రెండ్స్. రసంగి మైల కాస్ట్ 4900. చివరగా ఫుల్ రిచ్ వాటం బ్రీడింగ్ క్వాలిటీకి బ్రీడింగ్కి ఉపయోగపడే పెరువియన్ క్రాస్కు సంబంధించిన కాకిడేగ, కోడి కాకిడేగ. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మరింత మంది చేరేలాగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి భీమవరం పెరువియన్ క్రాస్కు సంబంధించిన కోడిగా చెప్తున్నారు. రిచ్ వాటం కలిగిన కోడి కాకిడేగ, పలచటి మొహం, డబల్ బాడీ, అలాగే దీని యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి విన్నర్ అని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క మొహం కానీ, కాలిపాట్లు కానీ, బాడీ కానీ అంతా చాలా బాగుంటుందని మరీ మరీ వివరించడం జరిగింది. అలాగే దీని యొక్క ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల పైన, వయసు వచ్చేసి 14 నుండి 15 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. దానికి సంబంధించిన కాస్టులోకి వివరాలు వెళ్ళడానికి ముందు బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫామ్కి సంబంధించిన కోళ్ళు ఇవి. బ్రదర్ ఎప్పుడు కూడా మన ఛానల్లో రీజనబుల్ కాస్ట్లోని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి 6600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 6600 రూపాయలు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్నారు టైట్లో నెంబర్ కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.